ఉల్లి రైతులకు కనీస మద్దతు ధర క్వింటాల్కు 3,000 కల్పించాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. ఉల్లి రైతులను ఆదుకోవడంలో రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం నెట్టెంట ముంచేసిందని పేర్కొన్నారు. ప్రస్తుతం ప్రకటించినటువంటి హెక్టారు 50,000 రైతులు పెట్టినటువంటి పెట్టుబడి కూడా సరిపోవన్నారు. ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేసి రైతాంగాన్ని ఆదుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. సోమవారం కర్నూలులోని వ్యవసాయ మార్కెట్ యార్డును సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు సందర్శించారు. ఆయనతో పాటు రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కె ప్రభాకర్ రెడ్డి, జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయ్, ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి జి రామకృష్ణ, సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు PS Radhakrishna, P Nirmala, MD Anand Babu, MD Anjibabu, KV Narayana, old city కార్యదర్శి ఎం రాజశేఖర్లు ఉన్నారు. ఈ సందర్భంగా వి శ్రీనివాసరావు ఉల్లి రైతులతో మాట్లాడారు. అనంతరం ప్రభుత్వం ఏర్పాటు చేసే మధ్యలోనే ఆగిపోయి నిరుపయోగంగా ఉన్న ఏసీ గోదాంను పరిశీలించారు. కార్యక్రమంలో సిపిఎం జిల్లా నాయకులు గురుశేఖర్, నగేష్, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సాయి ఉదయ్, రంగప్ప, డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు రాఘవేంద్ర, అబ్దుల్లా, నాయకులు హుస్సేన్ భాషా తదితరులు పాల్గొన్నారు.
చాలా దయనీయంగా ఉన్నది. గత 10-15 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. కర్నూలు మార్కెట్ యార్డులో దాదాపు ఊరకనే పోసిపోతున్నారు రైతులు. దాదాపుగా పెట్టుబడే 1,00,000 రూపాయలు అవుతుంది, నారు నాటడానికి 20,000 రూపాయలు అవుతుంది. ఊళ్ళో నుంచి ఇక్కడ ట్రాన్స్పోర్ట్ తీసి దగ్గర 20-30 కిలోమీటర్ల దూరంలో ఉన్న వాళ్ళకు కూడా 50-60 రూపాయలు ట్రాన్స్పోర్ట్ ట్రాక్టర్లో తెస్తే అవుతుంది. దూర ప్రాంతాలలోకైతే 100 రూపాయలు అవుతున్నది. ఇక్కడ తెచ్చి అమ్ముదాం అనుకుంటే అంతా కూడా 250, 300 రూపాయల లోపు కొంటున్నారు. గవర్నమెంట్ మేము 1200 కొంటాము గిట్టుబాటు ధర ఇచ్చని ప్రారంభించి సడన్గా నిన్న మేము ఆపేస్తున్నాము అని చెప్పి హెక్టార్కి 50,000 ఇస్తాము. 50,000 అంటే పెద్ద అమౌంట్ లాగా అనిపిస్తే చూపిస్తే ఓ అని హెక్టార్ అంటే ఎకరాకు 20,000, పెట్టుబడి 1,00,000 అవుతుంది. ఇప్పుడు వీళ్ళు గవర్నమెంట్ 20,000 ఇస్తుంది కదా ఎకరాకి, అందుకని మీరు 100 150కి ఇవ్వండి అని చెప్పి నేల మీద పారపోసేటువంటి పరిస్థితి. అది వ్యాపారస్తులను ఆదుకోవటానికి తప్ప గవర్నమెంట్ ఇలాంటి ప్రకటనలు, ఈ డీబీటీ అనేది అంటే రైతులకి గిట్టుబాటు ధర కల్పించకుండా బాధ్యత నుంచి తప్పుకొని ఆ బాధ్యతని, సరుకును కొనే బాధ్యతని వ్యాపారస్తుల మీదకి నెట్టేసి మేము డీబీటీ ద్వారా మీ అకౌంట్లో డబ్బులు వేస్తాం అనేది ఇంతవరకు గతంలో మిర్చి రైతుకి దాదాపు 6 నెలలు అయింది 11,400 ఇస్తామని.
ఇంతవరకు ఇవ్వలేదు ఎవరికి. పత్తి రైతులకి, పొగాకు రైతులకి అనౌన్స్ చేశారు సహాయం చేస్తామని, ఇప్పటికీ ఇవ్వలేదు. మూడో వంతు ఇప్పటికీ అమ్ముకోలేదు. ఉల్లి రైతులకు ఇప్పుడు అనౌన్స్ చేశారు. గత 7-8 సంవత్సరాల్లో గత ప్రభుత్వం కానీ, అంతకుముందున్న ప్రభుత్వం కానీ, అంతకుముందున్న ప్రభుత్వం మరలా ఇప్పుడు వచ్చింది. వీళ్ళు ఎప్పుడైనా గతంలో వాగ్దానాలు చేసి వేసారా? ఇప్పటికే 5 కోట్లు ఇంతకుముందు ఉల్లి రైతులకు వాగ్దానం చేసి మేము మీ బ్యాంకుల్లో వేస్తా ఉన్న డబ్బులే 5 కోట్లు బకాయిలు ఉన్నారు ఇప్పటికీ. 300 2017లో చేసినటువంటి వాగ్దానానికి ఇప్పటికి 5 కోట్లు అతిగతి లేదు. ఇప్పుడు డబ్బులు ఎప్పుడు వస్తాయో తెలియదు. ఇక్కడ మాత్రం పారబోసిపోవాలి. పైగా మన మహారాష్ట్ర నుంచి ఉల్లిపాయలు ఇక్కడ దిగుమతి తెచ్చి అమ్ముతున్నారు. పూణే నుంచి, నాసిక్ నుంచి తెచ్చి అమ్ముతున్నారు. నేను చెబుతుంది ఏంటంటే గవర్నమెంట్ ఇప్పుడు నిన్న కలెక్టర్ పాపం ఆమె వాళ్ళ అధికారుల బృందాన్ని పక్కన పెట్టుకొని ఈ కొన్నది వృధా కాకుండా ఉండటానికి బస్తా 100 రూపాయలకి అమ్మేస్తామని కూర్చున్నారు. అంతా 1200 1300 క్వింటాళ్ళు అమ్ముడుపోయిందని చెబుతున్నారు. పాపం చాలా ఊహించేశారు. ఇదే 5 రూపాయలు చొప్పున లేదా ఉచితంగా కూడా ఇవ్వచ్చు.